నా పేరు అన్నారెడ్డి, మొగుళ్ళపల్లి మండల్, భూపాలపల్లి జిల్లా. నేను వినాయక ఆగ్రో ఏజెన్సీ డిస్ట్రిబ్యూటర్ దగ్గర రెండు ప్యాకెట్స్ విన్నర్ నూజివీడు కంపెనీ తీసుకున్నాను. నాకు 45 క్వింటాలు వస్తుందని నేను అంచనా వేసుకున్నాను. వచ్చిన రైతులు చూసి చూస్తా 45 క్రాస్ అయింది కానీ తక్కువ ఏం రాదన్నారు. నిన్ననే డ్రాగన్ చూస్తా నూజివీడు కంపెనీ తీసుకున్నాను, అది చూస్తా బాగానే ఉంది అని నేను అనుకుంటాను. నా పేరు అన్నారెడ్డి. నా సెల్ నెంబరు 9010581195. కంపెనీ వారికి నా ధన్యవాదములు. అట్లనే మా అన్నగారు ఇరుపాల రాజేశ్వరరావు గారికి సుధా ధన్యవాదాలు. నాకు తెలియకుండా ఇత్తనం పెట్టు తమ్మి అని ఇచ్చిండు, నన్ను ప్రోత్సహించిండు. నేను రెండు సార్లు పొటాష్ చేసిన, నన్ను నీళ్లు సుధా వాటర్ చేను రేపు కోసేదాకా సుధా కట్టు అని అన్నాడు. అనుకూలంగా అన్న చెప్పిన ప్రకారం కట్టిన, అన్న చెప్పిన ప్రకారం కడితే నాకు ఈ దిగుబడి 45 క్వింటాలు క్రాస్ అయిద్దని నేను అనుకుంటాను.
నమస్తే సార్, నా పేరు రాజేశ్వరరావు, వినాయక ఆగ్రో ఏజెన్సీస్, మొగుళ్ళపల్లి. నాకు నూజివీడు సీడ్స్ కంపెనీ వారి డిస్ట్రిబ్యూషన్ ఇచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. ఇందులో విన్నర్ అనే రకం ఈ సంవత్సరం నాకు ఒక రెండు గన్నీలు మాత్రమే సప్లై ఇచ్చినారు. కంపెనీలో ప్రొడక్షన్ లేదన్నారు, స్టాక్ లేదన్నారు. రెండు గన్నీలు మంచి రైతులకు ఇచ్చి వారి ద్వారా నేను వెనుక ఉండి ఇట్లా చేయాలని చెప్పడం వల్ల వాళ్ళు అదే విధంగా చేసిర్రు. రైతులు ఈ విత్తనాన్ని చూసి చాలా సంతోషపడతారు. ఇప్పుడు ముందుగా తెలియనప్పుడు అబ్బో ఎట్లుంటుందో ఏందో అన్నారు, కానీ ఇప్పుడు చాలా బాగున్నది. ఇదే విత్తనం వచ్చే సంవత్సరం కూడా మాకు కావాలని అంటారు. ఇంకా వచ్చి చూసిన రైతులు కూడా మాకు కూడా ఇదే విత్తనం కావాలి, మేము ఇదే విత్తనాన్ని పెడతామని చెప్పి అన్నారు. వాళ్ళు చాలా సంతోషించారు. రైతు మాటల్లో అతని దిగుబడి 45 క్వింటాలు వస్తుందని అంటాడు, కానీ అంతకంటే ఎక్కువనే వస్తుంది. రైతు కూడా సరైన సమయంలో ఏది చేయాలో ఫర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్ కానీ, వాటర్ యాజమాన్యం కానీ మంచి పద్ధతిలో చేసిండు. అందువల్ల ఈ దిగుబడి సాధ్యమైంది. అందుకు నాకు అడగగానే నూజివీడు కంపెనీ విత్తనాలు సప్లై చేసిన నూజివీడు కంపెనీ యాజమాన్యానికి, వారి సిబ్బందికి ధన్యవాదాలు.